ఓకే, సో అల్టిమేట్గా మీరు ఒక విషయం గుర్తుంచి పెట్టుకోండి, ఏంటంటే మనకు కావాల్సిన వాల్యూస్ వచ్చి ఇవి. Okay, weights and biases. So ఈ వెయిట్స్ అండ్ బయాసెస్ మనకి అల్టిమేట్ గోల్. దీన్ని పక్కన పెడదాం ప్రస్తుతానికి. సో నేను ర్యాండమ్గా ఫస్ట్ ABCD and PQ వాల్యూస్ని అసైన్ చేసుకుంటే నేను ఎక్స్పెక్ట్ చేయాల్సిన వాల్యూ 1 లేదా 0. కాకపోతే నాకు వాల్యూస్ వచ్చేసి 1 అండ్ 0నే వచ్చే అవకాశం లేదు. The value can be anything, right? ఎందుకంటే నాకు ABCD values పైన ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాల్యూ 25 వచ్చింది అనుకోండి. సో 25ని నేను 1 లాగా రిప్రజెంట్ చేయాలా, 25ని నేను 0 లాగా రిప్రజెంట్ చేయాలా, అది మనకు ఒక ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే దీన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఒక బాక్స్లోంచి మళ్ళీ పంపిస్తాం. ఈ బాక్స్ని మనము యాక్టివేషన్ అంటాం. ఓకే, యాక్టివేషన్ బాక్స్ ఇది అలా అనుకుందాం మనం. ఇక్కడ నుండి వచ్చే అవుట్పుట్ మనకి 0 లేదా 1 అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను 0 అండ్ 1 అని ఎందుకు అంటున్నాను మీకు అంటే, because మనం తీసుకుంటుంది ట్రయాంగిల్ లేదా రెక్టాంగిల్ మాత్రమే. ఒకవేళ మనకి ట్రయాంగిల్, రెక్టాంగిల్, సర్కిల్ అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయనుకోండి, based on number of shapes మనకి అవుట్పుట్లో నంబర్ ఆఫ్ న్యూరాన్స్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ న్యూరాన్ మనకి ఓన్లీ ఒక్క షేప్ని మాత్రమే రిప్రజెంట్ చేస్తుంది. మన దగ్గర ఒకవేళ ఎన్ నెంబర్ ఆఫ్ న్యూరాన్స్ ఉంటే మనకు అవుట్పుట్లో ఎన్ షేప్స్ వస్తాయి అన్నమాట. అందులో మనకి ఏది ఎక్కువ ఫైర్ అయింది, ఏది తక్కువ ఫైర్ అయింది అనేది ఒక ప్రాబబిలిస్టిక్ వాల్యూ. ప్రాబబిలిస్టిక్ వాల్యూ అంటే ఏంది? Sum of the probability should be equal to 1. So for example మనకు రెక్టాంగిల్ ఉంది, ట్రయాంగిల్ ఉంది, సర్కిల్ ఉంది, ఇలా మనకు డిఫరెంట్ షేప్స్ ఉన్నాయనుకోండి. అప్పుడు మనకి అవుట్పుట్స్ ఏమేమి ఉంటాయి అంటే మళ్ళీ ఎన్ని నెంబర్ ఆఫ్ ఇన్పుట్స్ మనం తీసుకుంటున్నామో, ఎన్ని క్లాసెస్ ఆఫ్ ఇన్పుట్స్ తీసుకుంటున్నామో అవుట్పుట్ కూడా అన్ని క్లాసెస్లో వస్తుంది. ఇది మనకు Neural Network అనుకుందాం. I'm talking only about output. ఇందులో మనకి ఇది 0.7 వచ్చింది, 0.2 వచ్చింది, 0.1 వచ్చింది అనుకోండి. అంటే ఓవరాల్ వాల్యూ అనేది మనకి ఖచ్చితంగా మళ్ళీ ఈక్వల్ టు 1 అయి ఉంటుంది. ఎందుకంటే మనకి Neural Networks అనేది కూడా ఎప్పుడు కూడా ప్రాబబిలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది లాస్ట్లో. అంటే ఇది 70% యాక్యురేట్గా చెప్తుంది మనకి పాస్ చేసిన వాల్యూ ఒక ట్రయాంగిల్ అని. ఒకవేళ ఇది ఎక్కువ యాక్టివేట్ అయింది అనుకోండి, అది మనకి రెక్టాంగిల్ అని చెప్పొచ్చు. ఒకవేళ ఇది ఎక్కువ యాక్టివేట్ అయింది అనుకోండి, అది మనకి సర్కిల్ అని చెప్పొచ్చు. సో ఈ రకంగా మనం న్యూరల్ నెట్వర్క్స్ని బిల్డ్ చేస్తాం. సో న్యూరల్ నెట్వర్క్స్ని ఎలా బిల్డ్ చేస్తామంటే బేస్డ్ ఆన్ the class మనకి ఆ పర్టికులర్ న్యూరాన్ అనేది ఎక్కువగా ఫైర్ అవుతుంది. అయితే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఈ వాల్యూ అనేది ఖచ్చితంగా 0 అండ్ 1 మధ్యలోనే ఉండాలి ఈ లెక్క ప్రకారంగా చూస్తే, రైట్? 0.1 ఇదంతా ఉండాలి. కానీ value can be anything, it might be 25, it might be 800, it may any value రావచ్చు కదా. అప్పుడు ఈ వాల్యూస్ని నేను 0 అండ్ 1కి ఎలా బ్రింగ్ చేయాలి, ఎలా తీసుకురావాలి, దాన్ని మనం యాక్టివేషన్ అని పిలుస్తున్నాం. సో ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాం యాక్టివేషన్ అంటే ఏంటి అనేది. చూడండి, మనకి any number from minus infinity to plus ఇన్ఫినిటీని మనము డ్రాప్ డౌన్ చేయాలి 0 to 1. Okay, ఎందుకు చేస్తున్నాము?
ఈ 0 to 1కి ఎందుకు తీసుకొస్తున్నాము అంటే because మనం ప్రాబబిలిస్టిక్ అప్రోచ్, మనకు అవుట్పుట్లో 0 to 1 మధ్యలోనే వాల్యూ కావాలి కాబట్టి ఏ న్యూరాన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అనేది మనము కంపేర్ చేసి మిగతా న్యూరాన్స్ యొక్క వాల్యూస్ని అలా మనం బ్రింగ్ డౌన్ చేసి దానికి అసైన్ చేస్తాం అన్నమాట. సో ఇలా అచీవ్ చేసే ఏదైనా మనకి మెథడ్ ఉందా అంటే ఎస్, మనం ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మషిన్ లెర్నింగ్లో చూసాం దాన్ని మనము Sigmoid ఫంక్షన్ అని పిలుస్తాం. సో Sigmoid ఫంక్షన్ ఏం చేస్తుంది? మీరు చూసినట్టుగా అయితే Sigmoid ఫంక్షన్ యొక్క ఈక్వేషన్ వచ్చేసి మనకి it looks something like this, 1 by 1 plus e power minus z. అంటే జెడ్ని మనం ఇన్పుట్ అనుకుందాము, అప్పుడు Sigmoid యొక్క వాల్యూని మనము అవుట్పుట్ అనుకుందాము. సో అవుట్పుట్ అంటే ఏంటి మనకి ఈ పర్టికులర్ కేసు లోపల? అవుట్పుట్ అంటే after passing from the neural network. Output neuron ఏదైతే ఉందో అవుట్పుట్ న్యూరాన్ని పాస్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఈ యాక్టివేషన్ ఫంక్షన్ని పాస్ అయిన తర్వాత వచ్చే value should always be between 0 and 1 మధ్యలో ఉండాలి. ఇప్పుడు చూడండి, నాకు ఇక్కడ వాల్యూ ఏదైనా పెట్టండి, మైనస్ ఇన్ఫినిటీ పెట్టారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏమవుతుంది? 1 by 1 plus e power infinity అవుతుంది. అంటే 1 బై ఇన్ఫినిటీ అవుతుంది అంటే 0 అవుతుంది కదా. మైనస్ ఇన్ఫినిటీ పెట్టినప్పుడు 0 వచ్చింది, ప్లస్ ఇన్ఫినిటీ పెట్టినప్పుడు ఎంత వస్తుంది? 1 వచ్చింది. ఓకే, మీరు రీప్లేస్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఒకవేళ 10,000 పెట్టారనుకోండి, still the value will always be between 0 and 1కి మధ్యలో మాత్రమే ఉంటుంది మీరు ఏం చేసినా కూడా. సో Activation Function ఏం క్రియేట్ చేస్తుంది అంటే నాన్ లీనియారిటీ క్రియేట్ చేస్తుంది అనమాట. నాన్ లీనియారిటీ ఎందుకు అంటే మనకి లీనియర్గా ఎలా ఇచ్చామో వాల్యూ అలాగే వచ్చింది అనుకోండి అవుట్పుట్, అది మనకి ఏ రకంగా కూడా మనము న్యూరాన్స్ని మనము యాక్టివేట్ చేయలేము. సో న్యూరాన్స్ని యాక్టివేట్ చేయడము అంటే ఏంటి అంటే మనకు ఏ పర్టికులర్ న్యూరాన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ పర్టికులర్ న్యూరాన్కి తక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అనేది ఈ Activation Function ద్వారా మనము న్యూరాన్స్ని యాక్టివేట్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఒక విషయం మీకు అర్థమై ఉంటుంది, ultimate goal of activation function ఏంటి అంటే మనకి న్యూరాన్స్ని ప్రయారిటైజ్ చేయడము, ఏ న్యూరాన్కి ఎంత వాల్యూ ఇవ్వాలి అనేది. ఎందుకు చేస్తున్నాం ఇలా మనము అంటే because మనకి అవుట్పుట్ అనేది ఒక సర్టెన్ రేంజ్లో ఉండాలి కాబట్టి. సో Sigmoid ఒక్కటి మాత్రమే Activation Function కాదు, there are other type of activation function also. Rectified linear unit అనేది ఒక యాక్టివేషన్ ఫంక్షన్ ఉంటుంది, దాన్ని ReLU అని రిప్రజెంట్ చేస్తాము. సో ReLU ఎలా కనిపిస్తుంది? ఇప్పుడు ఇది దీని షేప్ చూసారనుకోండి మీరు, దీని షేప్ ఎలా కనిపిస్తుంది మీకు అంటే it look something like this. మీరు దీన్ని ఇలా రిప్రజెంట్ చేయొచ్చు. It will always be from 0 to 1. మీరు ఒకవేళ ఇన్పుట్ జెడ్ అనుకుంటే, దీన్ని Sigmoid అని అనుకుంటే, మనం ఎంత వాల్యూ ఇచ్చినా మైనస్ ఇన్ఫినిటీకి వెళ్ళినా ఇలా ప్లస్ ఇన్ఫినిటీకి వెళ్ళినా it will always be between 0 and 1 ఉంటుంది. అలా కాకుండా ReLU ఎలా కనిపిస్తుంది అంటే రెక్టిఫైడ్ లీనియర్ యూనిట్ ఎలా కనిపిస్తుంది అంటే it look something like this. అంటే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి 0 అయిపోతుంది, రైట్ సైడ్ వచ్చేసరికి యాజ్ it ఈస్గా మనకి ఏదైతే ఇన్పుట్ తీసుకున్నామో అలా వస్తుంది అనమాట.
అంటే ఇదేం చేస్తుంది మనకి? నెగిటివ్ వాల్యూస్ని సప్రెస్ చేస్తుంది. మీరు చూసినట్టుగా అయితే నెగిటివ్ వాల్యూస్, ఒకవేళ మనకి ఇక్కడ న్యూరాన్ వచ్చేసి నెగిటివ్ వాల్యూస్ వచ్చింది అనుకోండి, దాన్ని మనం కన్సిడర్ చేయట్లేదు, ఓన్లీ పాజిటివ్ వాల్యూస్ని మాత్రమే కన్సిడర్ చేస్తున్నాము. అలాగే let's say leaky ReLU అనేది ఇంకొకటి ఉంటుంది. లీకీ రేలు అనేది ఇలా మనకి ఈ లైన్గా కాకుండా కొంచెం ఇలా మనకి స్లైట్గా కిందికి వస్తుంది. ఓకే, ఎందుకంటే నెగిటివ్ వాల్యూస్ని కూడా మనం కన్సిడర్ చేస్తున్నాము. ఇక్కడ నెగిటివ్ వాల్యూస్ 0 చేసాము, కానీ ఇందులో నెగిటివ్ వాల్యూస్ని మనము రిప్రజెంట్ చేసాము అన్నట్టు. అలాగే టాన్ హెచ్ అనేది ఒకటి వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ మనకి రిప్రజెంటేషన్స్ ఉన్నాయి యాక్టివేషన్ ఫంక్షన్కి, డిఫరెంట్ డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ కోసం వాటిని వాడతాం. సో టాన్ హెచ్ చూసినట్టుగైతే టాన్ హెచ్ ఎలా కనిపిస్తుంది మనకి అంటే, ఇప్పుడు చూడండి, e power minus x minus e power plus x divided by e power minus x plus e power plus x. ఇది కదా టాన్ హెచ్ యొక్క ఈక్వేషన్. మీకు ఒకవేళ tan h basically tan h of x యొక్క అండర్స్టాండింగ్ ఉంటే this is how it looks like. ఈ వాల్యూ ఎప్పుడు కూడా మనకి 1 అండ్ -1 మధ్యలో ఉంటుంది, 1 అండ్ -1 మధ్యలో ఉంటుంది. ఇప్పుడు సేమ్ దీన్ని రిప్రజెంట్ చేయాలి అంటే ఎలా రిప్రజెంట్ చేయొచ్చు? టాన్ హెచ్ని రిప్రజెంట్ చేయాలి అంటే it looks something like this. అది మనకి +1 ఇక్కడ ఉంది, -1 ఇక్కడ ఉంది. It looks something like this, ఇలా వస్తుంది. ఓకే, జస్ట్ లైక్ సిగ్మాయిడ్, కాకపోతే మనకి 0 1 మధ్యలో కాకుండా -1 అండ్ +1 మధ్యలో ఉంది. కావాలంటే మీరు మళ్ళీ అప్లై చేసి చూడండి వాల్యూస్ని. మైనస్ ఇన్ఫినిటీ ఇక్కడ పెడితే, ప్లస్ ఇన్ఫినిటీ ఇక్కడ పెడితే, సో ఇప్పుడు మనకి 0 మైనస్ ఇన్ఫినిటీ డివైడెడ్ బై అలా మనకు వాల్యూస్ అన్ని చేసుకుంటే మీకు ఖచ్చితంగా వాల్యూ అనేది ఆల్వేస్ బిట్వీన్ -1 అండ్ +1 మధ్యలో వస్తుంది. సో అల్టిమేట్గా మనకు Activation Function ఎందుకు యూస్ చేస్తున్నాము అంటే మన న్యూరాన్ యొక్క అవుట్పుట్ని మనము ఒక పర్టికులర్ రేంజ్కి తీసుకురావడానికి. అలా పర్టికులర్ రేంజ్కి ఎందుకు తీసుకురావాలి అంటే దాన్ని యాక్టివేట్ చేయాలి కాబట్టి. అలా తీసుకొచ్చినప్పుడే దాని యొక్క వాల్యూ అనేది మనకు 0 to 1 మధ్యలో రిప్రజెంట్ చేయడము, లేదా -1 to 1 మధ్యలో రిప్రజెంట్ చేయడము, లేదా 0 to some positive value మధ్యలో రిప్రజెంట్ చేయడం అనేది పాసిబుల్ అవుతుంది. అందుకు మనము Activation Function అనేది యూస్ చేస్తున్నాము.